చిరుత సంచారం పట్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డీఎఫ్ఓ సాయిబాబా తెలియజేశారు. మంగళవారం సాయంత్రం తిరుపతి అటవీశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎఫ్ఓ సాయిబాబా మాట్లాడారు. సీసీ కెమెరాల ద్వారా మానిటరింగ్ చేస్తున్నామని, మొబైల్ ఫోన్ల ద్వారా సమాచారం అందించవచ్చునని తెలిపారు. 15 మందితో టీం ఏర్పాటు చేసి చిరుత కదలికలు గమనిస్తున్నామని తెలిపారు. అలిపిరి నడక మార్గంలో మరింత కాంతివంతంగా లైటింగ్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అలిపిరిలో 10, యూనివర్సిటీ పరిధిలో 5 మంది సిబ్బందిని కేటాయించామని తెలిపారు. ఇన్ఛార్జ్ కెమెరాలు సైతం ఏర్పాటు చేశామని తెలిపారు. వ్యర్థాలు అనేక ప్రాంతాలలో డంప్ చేయడం వల్లే చిరుతలు వస్తున్నాయని తెలిపారు. డంపులో ఆహారం కోసం కుక్కలు, ఎలుకలు అధికంగా వస్తున్నాయని, వాటిని ఆహారంగా చేసుకోవడానికి చిరుతలు ఆ ప్రాంతంలో అధికంగా తిరుగుతున్నాయని తెలిపారు. యూనివర్సిటీలో జనసంచారం సమయాన్ని మార్చాలని, చెత్తను డంపింగ్ యార్డ్లో వేయాలని సూచించారు. అనేక ప్రాంతాలలో చెత్తను డంప్ చేయడం ద్వారా చిరుత సంచారం అధికంగా అవుతున్నాయని, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు.
నా పేరు సాయిబాబా. నేను అక్టోబర్ 17న జాయిన్ అవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఇంకా చెప్పడం అంటే లెపర్డ్ గురించి. ఈ లెపర్డ్ మూమెంట్ అనే దాని గురించి అంటే జనరల్గా నేను వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక ఆందోళన చెందుతున్నారు. ఫస్ట్ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అనేది లేదు. మనకేంటంటే గతంలో చూసినట్లయితే కూడా నాకు ఇక్కడ మా కొలీగ్స్ కూడా చాలామంది ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో కానీ క్యాంపస్లో స్టూడెంట్స్ కింద కొలీగ్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ టైమ్స్ నుంచి కూడా లెపర్డ్ అనేది ఉండడం అనేది ఉంది. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రత్యేకించి ఈ పరిస్థితి ఏంటంటే మనకి మానిటరింగ్ లెవెల్స్ పెరిగినాయి. అంటే సీసీ కెమెరాస్ కానీ మొబైల్స్ కానీ అందరికీ రావడం జరిగింది. ఒక 20 years before చూసినట్లయితే అవన్నీ లేవు. ఈ మానిటరింగ్ ఇదంతా ఎక్కువ అయ్యేసరికి మనకి అది కనిపిస్తుంది ప్రజెన్స్. ఇంతకుముందు ఓన్లీ మనకి ప్రిన్సిపల్ గారు ఓన్లీ సర్క్యులర్స్లో ఇచ్చేవాళ్ళు, అక్కడ లెపర్డ్ మూమెంట్ ఉంది కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నట్లుగా. Coming to Alipiri footpath, Alipiri footpath కూడా ఇదంతా కూడా లెపర్డ్ మూమెంట్ ఏరియానే. బట్ ఏంటంటే అప్పటి నుంచి కూడా ఎప్పుడైతే మనకి లెపర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినాయో, ఎప్పుడైతే కొంచెం పెరిగినాయో, మనం కూడా ఒక 15 మెంబర్స్ టీమ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలిపిరి ఫుట్పాత్ మీద ఒక 5 మెంబర్స్, ఒక 10 మెంబర్స్ టీమ్ రెగ్యులర్గా day and night up to అంటే రాత్రి 1 గంట వరకు కూడా వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. ఇట్లా మూమెంట్ ఎక్కడ ఉంది, ఎక్కడ తిరుగుతున్నారు. అలాగే ఆ మెట్ల మార్గంలో కొంచెం లైటింగ్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. అలాగే పాదయాత్రలందరికీ కూడా సెన్సిటైజ్ చేయడం, జాగ్రత్తగా ఉండడం అని చెప్పడం అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ అలాగే ఇంకొక 5 మెంబర్స్ మనకి SV university, Vedika university and veterinary college ఇవన్నీ క్యాంపస్లో కూడా ఒక 5 మెంబర్స్ టీమ్ అనేది రెగ్యులర్గా మార్నింగ్, ఈవినింగ్, పర్టికులర్గా ఈవినింగ్ టైమ్స్ 4 o'clock నుంచి స్టార్ట్ అయ్యి నైట్ వరకు కూడా వాళ్ళు తిరగడం జరుగుతుంది. ఎన్ని అబ్జర్వ్ అలాగే నెంబర్ ఆఫ్ కెమెరాస్ కూడా మనం పెట్టడం జరిగింది. ఇన్ఫ్రారెడ్ కెమెరాస్, అలాగే లైవ్ కెమెరాస్, వీటిలన్నిటి ద్వారా కూడా లెపర్డ్ మూమెంట్ అనేది మానిటర్ చేస్తున్నాము. వాటిలన్నిటి ద్వారా కూడా మాకు అబ్జర్వేషన్ ఏంటంటే మూమెంట్ అనేది ఉంది. బట్ ఏంటంటే మనం ప్యానిక్ అయ్యి భయాందోళనకు చెందాల్సిన అవసరం లేదు. అది యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు, అలాగే స్టాఫ్, లెక్చరర్స్, ప్రిన్సిపల్ వీళ్ళందరికీ కూడా మనం ఇంతకుముందు కూడా గతంలో చెప్పింది ఏంటంటే అక్కడ ఎక్కడ పడితే అక్కడ చెత్త అనేది పడుతుంది. ఈ చెత్త అనేది ఎప్పుడైతే పడుతుందో దానికి వెనకాల కొన్ని ఎలకలు అంటే రోడెంట్స్, పందికొక్కులు, దాని వెనకాల కొన్ని కుక్కలు, అలాగే కొన్ని పందులు ఇవన్నీ రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక ఆల్రెడీ ఉన్న లెపర్డ్ మూమెంట్కి ఒక ఫీడ్ లాగా కనిపిస్తుంది. సో మనం కొంచెం తగ్గించుకోవాలి. అంటే మనం ఏంటంటే పూర్తిగా దీన్ని తీసుకెళ్ళి ఒక లెపర్డ్ని తీసుకెళ్ళి ఇంకొక చోట పెట్టినా మళ్ళీ ఇంకొక లెపర్డ్ వస్తుంది, అది తీసినా ఇంకొకటి వస్తుంది. సో అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏంటంటే మనం చైన్ రూట్ కాజ్ ఎక్కడనేది చూసినట్లయితే కనుక మనం వేస్ట్ డిస్పోజల్ ఒకటి, అదొకటి చూసుకోమని చెప్పాము. అది గ్రాడ్యువల్గా అది టేకప్ చేస్తారు యూనివర్సిటీ సంబంధిత అధికారులు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ మనం తిరిగే దారులు యూనివర్సిటీలో కానీ కాలేజీల్లో కానీ తిరిగే దారుల్లో కూడా మనం ఆల్రెడీ బయట పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. బోర్డులు పెట్టి ఏ టైంలో టైమింగ్స్ అనేది టైమింగ్స్ కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకొని మూమెంట్ అంతా కూడా అక్కడ కూడా ఏంటంటే దాన్ని పాటించినట్లయితే కనుక మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు. మనకి అటాక్ లెపర్డ్ అనేది వచ్చి అటాక్ చేయడం అనేది అసాధారణమైన విషయం. అది జనరల్గా మనము తీసుకునే ప్రికాషన్స్ బట్టి అటువంటి అవాయిడ్ చేయొచ్చు. మనమే దాని దగ్గరికి వెళ్ళి దాన్ని చూసి ఒక 10 మంది పోగైతే కనుక అది దానికి ఒక ఫియర్ ఫ్యాక్టర్లోకి అది వెళ్తుంది. అది ఒక భయానికి గురవుతుంది. ఆ భయంతో అది మన వైపు చూసి మనల్ని అటాక్ చేయడం అలాంటి పరిస్థితులు వస్తుంటాయి. జనరల్గా ఏంటంటే ఆ కాన్ఫ్లిక్ట్ అనేది రాకుండా దాని దారిని అది పోవాలి, మన దారిని అది పోవాలి, అప్పుడంతా ప్రాబ్లం అయితే ఉండదు. So that is about leopard issue. మనకేంటంటే సో ఎనీ ఎమర్జెన్సీ ఆ టైంకి మా ఫారెస్ట్ స్టాఫ్ అనేది ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము, 24 గంటలు కూడా. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. దాన్ని పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా పట్టుకుంటాము. సో ఇప్పుడైతే పట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే లేవు. దానికని మనం మినిమం ప్రికాషన్స్ తీసుకొని టైమింగ్స్ ప్లస్ అలాగే వేస్ట్ డిస్పోజల్, అలాగే దారుల అది ఏవైతే దారులు ఉన్నాయో అటువైపు ఇటువైపు కొంచెం జంగిల్ క్లియరెన్స్, పొదలు అలాంటివి యూనివర్సిటీ క్యాంపస్లో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలిపిరి మెట్ల దారి ఆ దారిలో అయితే మనం ఆల్రెడీ తిరుమల టేకప్ చేయడం జరిగింది, క్లియర్ చేసుకోవడం అదంతా కూడా. సో అక్కడ అటువంటి ప్రాబ్లం అయితే ప్రస్తుతానికి లేదు.